పింక్ బుక్లో అన్నీ రాసుకుంటాం, అధికారంలోకి వచ్చిన వెంటనే అంతకంతా చెల్లిస్తామంటూ బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత చేసిన కామెంట్స్ సంచలనం రేపుతున్నాయి. లెక్కలు ఎలా రాయాలో తెలుసు, మీ లెక్కలు తేలుస్తామంటూ వ్యాఖ్యానించారు. కాంగ్రెస్ ప్రభుత్వం కక్షపూరితంగా వ్యవహరిస్తోంది అంటూ మండిపడ్డారు. రైతు డిక్లరేషన్పై నిలదీస్తారని రాహుల్ గాంధీ వరంగల్ పర్యటనను రద్దు చేసుకున్నారన్నారు.
అన్నటువంటి ఒక ఆలోచన ఉండాలి. ఇక్కడ ఉద్యమం ప్రారంభమైంది, గోదావరి నీళ్ళ గురించి మాట్లాడుతున్నారని చెప్పి వచ్చి ఒక ఫౌండేషన్ స్టోన్ వేసిపోతే అది మళ్ళీ ఎన్నో ఏండ్లకు కానీ కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత దానికి వాటర్ సోర్స్ ఐడెంటిఫై చేసి, ఇందాక పెద్దన్న చెప్పినట్టు సమ్మక్క సారక్క బ్యారేజ్ నిర్మాణం దాదాపుగా తొంభై ఐదు శాతం పూర్తయింది చేసి ఇప్పుడు నీళ్ళు ఇచ్చేటటువంటి పరిస్థితికి వచ్చింది. తొంభై ఐదు శాతం మనం సమ్మక్క సారలమ్మ బ్యారేజ్ పనులు పూర్తి చేసి ఉన్నాం. ఆ మిగతా ఐదు పర్సెంట్ పనులు చేయలేని చేతగాని దద్దమ్మ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అని నేను జనగామ జిల్లా ప్రజలందరూ కూడా గుర్తు చేస్తా ఉన్నా. మీరు పార్టీ మారినరు, అక్కడ ఉన్నారు, ఇప్పుడు ఉన్నప్పుడు కనీసం ప్రజలకు పనికొచ్చే పనన్నా చేయండి, ఈ బ్యారేజ్ ఫినిష్ చేయండి. ఇంతకుముందు రాజన్న గారు ఛాలెంజ్ చేసినట్టు పోయి ఏం లాభం, ఒక్క సంవత్సరం నుంచి ఒక్క రూపాయి లేకపోతే ఏం లాభం ఉంటుంది? ఏదైతే మహిళలకు ఈ ప్రభుత్వం ఇచ్చి రెండు వేల ఐదు వందలు ఇస్తా అని చెప్పిందో అది ఇవ్వకుండా మహిళల్ని వేధిస్తున్నటువంటి పరిస్థితి. ఈ కళ్యాణ లక్ష్మిలు, కేసీఆర్ కిట్లు అంటే మాయమైపోయినాయి. మీ రాహుల్ గాంధీ ఏమో పాకెట్లో రాజ్యాంగం పట్టుకొని తిరుగుతాడు, ఇక్కడ రేవంత్ రెడ్డి గారేమో రాజ్యాంగాన్ని కాలరాసి అక్రమ కేసులు పెట్టుకుంటా తిరుగుతాడు. చూస్తా ఉన్నాం, డెఫినెట్ గా లెక్కలు మేము కూడా పెట్టుకుంటాం. ఇప్పుడు మా మీద అక్రమ కేసులు పెడుతున్నారు, మా కార్యకర్తలను కాపాడుకుంటూనే మీ లెక్కలు కూడా తీసి ఇంతకింత మేము అధికారంలోకి వచ్చినాక తప్పకుండా తిరిగి చెల్లిస్తామని ఆనాడు కేసీఆర్ గారు రెండు వేల ఒకటిలో జెండా ఎత్తంగానే ఆగ మేఘాల మీద హెలికాప్టర్ వేసుకొని చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఇక్కడ పునాది రాయి వేసి ఆయన వెళ్ళిపోయిండు. అంటే జనరల్గా మనం ఏదైనా ప్రాజెక్ట్ కట్టాలంటే దానికి ఏదైనా సోర్స్ ఉండాలి, ఇంజనీరింగ్ ఉండాలి, అవి తీసుకున్న వాటర్ ఎటు పోతుంది అన్నటువంటి ఒక ఆలోచన ఉండాలి. ఇక్కడ ఉద్యమం ప్రారంభమైంది, గోదావరి నీళ్ళ గురించి మాట్లాడుతున్నారని చెప్పి వచ్చి ఒక ఫౌండేషన్ స్టోన్ వేసిపోతే అది మళ్ళీ ఎన్నో ఏండ్లకు కానీ కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత దానికి వాటర్ సోర్స్ ఐడెంటిఫై చేసి, ఇందాక పెద్దన్న చెప్పినట్టు సమ్మక్క సారక్క బ్యారేజ్ నిర్మాణం దాదాపుగా తొంభై ఐదు శాతం పూర్తయింది చేసి ఇప్పుడు నీళ్ళు ఇచ్చేటటువంటి పరిస్థితికి వచ్చింది. తొంభై ఐదు శాతం మనం సమ్మక్క సారలమ్మ బ్యారేజ్ పనులు పూర్తి చేసి ఉన్నాం. ఆ మిగతా ఐదు పర్సెంట్ పనులు చేయలేని చేతగాని దద్దమ్మ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అని నేను జనగామ జిల్లా ప్రజలందరూ కూడా గుర్తు చేస్తా ఉన్నా. మీరు పార్టీ మారినరు, అక్కడ ఉన్నారు, ఇప్పుడు ఉన్నప్పుడు కనీసం ప్రజలకు పనికొచ్చే పనన్నా చేయండి, ఈ బ్యారేజ్ ఫినిష్ చేయండి. ఇంతకుముందు రాజన్న గారు ఛాలెంజ్ చేసినట్టు పోయి ఏం లాభం, ఒక్క సంవత్సరం నుంచి ఒక్క రూపాయి లేకపోతే ఏం లాభం ఉంటుంది? ఏదైతే మహిళలకు ఈ ప్రభుత్వం ఇచ్చి రెండు వేల ఐదు వందలు ఇస్తా అని చెప్పిందో అది ఇవ్వకుండా మహిళల్ని వేధిస్తున్నటువంటి పరిస్థితి. ఇక కళ్యాణ లక్ష్మిలు, కేసీఆర్ కిట్లు అంటే మాయమైపోయినాయి. మీ రాహుల్ గాంధీ ఏమో పాకెట్లో రాజ్యాంగం పట్టుకొని తిరుగుతాడు, ఇక్కడ రేవంత్ రెడ్డి గారేమో రాజ్యాంగాన్ని కాలరాసి అక్రమ కేసులు పెట్టుకుంటా తిరుగుతాడు. చూస్తా ఉన్నాం, డెఫినెట్ గా లెక్కలు మేము కూడా పెట్టుకుంటాం. ఇప్పుడు మా మీద అక్రమ కేసులు పెడుతున్నారు, మా కార్యకర్తలను కాపాడుకుంటూనే మీ లెక్కలు కూడా తీసి ఇంతకింత మేము అధికారంలోకి వచ్చినాక తప్పకుండా తిరిగి.